నితిన్ వ్యూహానికి షాక్లో పవన్ అభిమానులు. టాలీవుడ్ హీరోలలో పవన్ కళ్యాణ్కి ఉన్న అరివీర భయంకరమైన ఫ్యాన్ ఎవరంటే నితిన్ పేరు చెబుతారు. దీనికి తోడు ఫిలిం ఫంక్షన్లో నితిన్ మైకు పట్టుకుంటే పవన్ గురించి రెండు ముక్కలైనా చెప్పాల్సిందే. ఇప్పటికే లై ఆడియో ఫంక్షన్లో నితిన్ పవన్ గురించి స్పీచ్ ఇచ్చి పవర్ స్టార్ అభిమానులను ఆకట్టుకునే ప్రయత్నం చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఇది చాలదు అన్నట్లుగా నితిన్ ఈ సినిమా ప్రమోషన్ కోసం ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్పై మరిన్ని ఆసక్తికర కామెంట్స్ చేశాడు. ఇదే ఇంటర్వ్యూలో మీరు పవన్ కళ్యాణ్ యాక్టింగ్ స్టైల్ని కొన్ని భావ ప్రకటనలను కాపీ చేస్తారు కదా అనే ప్రశ్న వేసినప్పుడు నితిన్ ఆ ప్రశ్నకు పవన్ అభిమానులకు జోష్ను కలిగించే సమాధానం ఇచ్చాడు. సినిమాలలో నాకు దేవుడు లాంటి వారు పవన్ కళ్యాణ్ గారు. నేను ఆయన సినిమాలు చూస్తూ నటనను నేర్చుకున్నాను. నాకు నటనలో ప్రేరణ ఎవరైనా ఇచ్చారు అంటే అది నా బాస్ పవన్ కళ్యాణ్ గారే. ఇంకా లైవ్ సినిమాలో బంబాట్ అనే పాట తమ్ముడు సినిమాలో వయ్యారి భామ పాటను స్ఫూర్తిగా తీసుకుని చేశాము అని చెబుతూ మరోసారి పవన్ అభిమానులు ప్రేమను పొందడానికి ప్రయత్నించాడు. అంతేకాదు, ముందు ముందు రాబోతున్న సినిమాలలో కూడా తాను పవన్ కళ్యాణ్ సినిమాలలో తనకు బాగా నచ్చిన అంశాలు వాడుతాను అంటూ లీకులు ఇచ్చాడు. అంతేకాదు, మంచి కథలు కొత్త కథలు ఎంచుకుంటే అవే తనను మంచి హీరోని చేస్తాయి అని త్రివిక్రమ్ తనకు ఇచ్చిన సలహాను కూడా ఈ ఇంటర్వ్యూలో బయట. పవన్ కళ్యాణ్ కూడా తనను ఒక అభిమానిగా కాకుండా ఒక వ్యక్తిగా చాలా ఇష్టపడతాడు అని చెబుతున్న నితిన్ తాను త్వరలో నటించబోయే సినిమాను పవన్ మరియు త్రివిక్రమ్ కలిసి నిర్మించడం తన అదృష్టం అని అంటున్నారు. దర్శకుడు హను రాఘవపూడి టేకింగ్ లై సినిమాకు కీలకంగా మారుతుంది అని వార్తలు వస్తున్న నేపథ్యంలో నితిన్ పవన్ పొగడ్తల వ్యూహం ఈ సినిమాకు ఎంత మేరకు రక్షిస్తుందో చూడాలి మరి. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.